Hi friends, పరశురాముడు అంటే మీకు గుర్తు వచ్చేది ఏంటి? ఆయన మహావీరుడు, అపర పరాక్రమవంతుడు అని. కానీ పరశురాముడు తన తల్లి తల నరికాడనే విషయం మీకు తెలుసా? పరశురాముడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క ఆరో అవతారం. త్రేతాయుగంలో క్షత్రియుల బలం ఎక్కువైన విర్రవీగుతున్న సమయంలో సాక్షాత్ శ్రీ మహావిష్ణువు పరశురాముని అవతారంలో వచ్చి వీరిని శిక్షించారు. పరశురాముడినే భార్గవరాముడు అని కూడా పిలుస్తారు. పరశురాముడు ఎంతటి శక్తివంతుడంటే ఇరవై ఒక్కసార్లు క్షత్రియులపై దండయాత్ర చేసి వారికి తన గండ్రగొడ్డలి రుచి చూపించిన ఆయన. మరి అంతటి పరాక్రమవంతుడైన పరశురామునికి తన తల్లి తల నరకాల్సిన అవసరం ఏమిటి మీకు తెలుసా? రండి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఋషి జమదగ్ని మరియు మాతా రేణుకాదేవులకు ఐదుగురు సంతానం: రుక్మవాస్, సుషేను, వసు, విశ్వవసు, పరశురాముడు. పరశురాముడు అసలు పేరు భార్గవరాముడు. కానీ ఆయన చేసిన ఘోర తపస్సుకు మెచ్చి శివుడు పరశు అనే ఒక గండ్రగొడ్డలిని వరంగా ప్రసాదిస్తారు. అప్పటి నుండి భార్గవరాముడిని పరశురాముడు అని పిలుస్తున్నారు. ఒకసారి కార్తవీర్యుడు పరశురాముడు లేని సమయంలో ఋషి జమదగ్ని ఆశ్రమానికి ఆతిథ్యానికి వస్తాడు. అప్పుడు జమదగ్ని కార్తవీర్యుడు ఏమడిగినా ఒక్క నిమిషంలో తెచ్చి పెడతాడు. ఇది చూసి కార్తవీర్యుడు ఇది ఎలా సాధ్యమని అడగగా తన వద్ద కామధేనువు ఉందని, ఏం కావాలన్నా ప్రసాదిస్తుందని చెప్తాడు. అది విన్న కార్తవీర్యుడు దానిని తనకిమ్మని అడుగుతాడు. జమదగ్ని దానికి ససేమీరా అనడంతో బలవంతంగా కామధేనుని తీసుకువెళ్తాడు కార్తవీర్యుడు. పరశురాముడు వచ్చాక జరిగిందంతా తెలుసుకుని కార్తవీర్యుడికి తన గండ్రగొడ్డలి రుచి చూపిస్తానని చెప్పి బయలుదేరతాడు. అప్పుడు కార్తవీర్యుడిని దారిలో అడ్డగించి కామధేనుని వెనక్కిమ్మని అంటాడు. అందుకు కార్తవీర్యుడు పరశురాముని చూసి, నువ్వు బ్రాహ్మణుడివి, నీవు నన్ను ఏం చేయగలవు అని చెప్పి తన సైన్యాన్ని పరశురాముడి మీదకు పంపిస్తాడు. అప్పుడు పరశురాముడు ఉగ్రరూపం దాల్చి గండ్రగొడ్డలితో సైన్యంపైకి దూకుతాడు. కనురెప్పపాటులో ఆ ప్రాంతం మొత్తం రక్తసిక్తంగా మారిపోతుంది. ఇదంతా చూస్తున్న కార్తవీర్యుడు తన వెయ్యి చేతులతో యుద్ధం మొదలు పెడతాడు. కానీ పరశురాముడు కార్తవీర్యుడు వెయ్యి చేతులను నరికి చివరకు కార్తవీర్యుడి తలా ముండం వేరు చేస్తాడు. అంతటితో కామధేనుని తీసుకువెళ్లి తన తండ్రికి అప్పగిస్తాడు. దానికి ఋషి జమదగ్ని, ఇంతమందిని చంపిన పాపం పోవాలంటే నువ్వు అన్ని పుణ్యక్షేత్రాలను దర్శించుకుని రావాలి, అప్పుడే ఈ పాపం పోతుంది అని చెప్తాడు. అంతటా తండ్రి మాత మీద తీర్థయాత్రకు వెళ్తాడు పరశురాముడు. ఇదంతా ఇలా ఉండగా జమదగ్ని భార్య రేణుకాదేవి ప్రతిరోజు పూజ కోసం దగ్గరలో ఉన్న నదికి వెళ్లి నీళ్లు తీసుకువస్తుంది. రోజులాగే నది దగ్గర నీళ్లు కోసం వెళ్తుంది. కానీ ఆ సమయంలో గంధర్వులు నదిలో జలకేళి చేస్తుంటారు. దానిని చూస్తూ రేణుకాదేవికి పూజకు నీళ్లు తీసుకురావడం ఆలస్యం అవుతుంది. కోపం వచ్చిన జమదగ్ని ఆశ్రమంలో ఉన్న తన నలుగురు కొడుకులను పిలిచి తప్పు చేసిన తల్లిని చంపమంటాడు. కానీ వారు ఒప్పుకోరు. ఆ కోపంలో వారిని భస్మం చేస్తాడు. చిన్న కొడుకైన పరశురాముడిని పిలిచి తల్లిని చంపమంటాడు. పరశురాముడు సరే అని వెళ్ళి తల్లి తల నరికేస్తాడు. అంతటా సంతోషించిన జమదగ్ని నీకేం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు పరశురాముడు మరణించిన తన తల్లిని తన అన్నలను బ్రతికించమని అంటాడు.
ఆ శక్తి జమదగ్నికి ఉందన్న విషయం పరశురాముడికి ముందే తెలుసు. అందుకే తన తల్లిని చంపడానికి కూడా ఒక్క నిమిషం కూడా వెనకాడడు. ఇచ్చిన వరం మేరకు జమదగ్ని వారందరినీ తిరిగి బ్రతికిస్తాడు. కార్తవీర్యుడి మరణవార్త తెలిసి అతని కుమారులు పరశురాముడు లేని సమయంలో జమదగ్ని తలను నరికేస్తారు. అప్పుడు పరశురాముడి తల్లి రేణుక భార్గవ భార్గవ అని గుండెలు బాదుకుంటుంది. తీర్థయాత్రలు ముగించి వస్తున్న పరశురాముడు తన తల్లి కేకలు విని పరుగులు తీస్తూ వస్తాడు. ఆ సమయంలో తన తల్లి ఎన్నిసార్లు గుండెలు బాదుకుంటూ రోదిస్తుందో లెక్క పెడతాడు. మొత్తం ఇరవై ఒక్కసార్లు తన తల్లి భార్గవ భార్గవ అని రోదిస్తుంది. ఆశ్రమానికి వచ్చిన పరశురాముడు తన తండ్రి మొండాన్ని చూసి కోపం కట్టలు తెంచుకుంటుంది. అంతటా పరశురాముడు కార్తవీర్యుడి కుమారుల రాజ్యానికి వెళ్లి ప్రళయం పడ్డట్టు వెయ్యి ఉరుములు ఒకేసారి విన్నట్టు వారిపై పడి యుద్ధం చేసి వారందరి తలలో నరికేస్తాడు. అంతటా తన తండ్రి తలను తీసుకువెళ్లి మొండానికి అతికించి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. పరశురాముడు మొత్తం ఇరవై ఒక్కసార్లు క్షత్రియ రాజులపై దండయాత్ర చేసి వారందరినీ గండ్రగొడ్డలకు బలిస్తాడు. కొంతమంది క్షత్రియ రాజులు ఆవుల మందలో దాక్కుని ప్రాణాలు దక్కించుకుంటారు. ఇది పరశురాముడు తన తల్లిని నరకడం వెనుక ఉన్న అసలు కథ. ఫ్రెండ్స్, మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.